తారీఖున ఇంకొక 4,800 కోట్లు ఈ ship yard, Indian ship yard హిస్టరీలో ఒక సంవత్సరం ఒక 6 నెలల కాలంలో సుమారు 24,000 కోట్లు ఆర్డర్స్ వచ్చినాయి. ఇన్వెస్ట్మెంట్ కూడా కాదు, ఆర్డర్స్ వచ్చిన వర్క్ ఆర్డర్స్ షిప్ యార్డ్కి. మన దశ దిశ దానివల్ల ప్రత్యక్షంగా పరోక్షంగా మీరు అది ఏదో నేను ఒక ఊరికే చెప్పట్లేదు. మీరు ఇప్పుడు గూగుల్లో బీశక్తి షిప్ యార్డ్ ఆర్డర్, గూగుల్ మ్యాప్లో వైజాగ్ షిప్ యార్డ్ ఆర్డర్స్ వస్తే ఆ 24,500 కోట్ల పెట్టుబడులు కనపడతాయి. 1,00,000 మందికి ప్రత్యక్షంగా పరోక్షంగా ఈ రోజు షిప్ యార్డ్ మళ్ళీ కలకలాడిపోతూ ఉంది. కాబట్టి ఈ రోజు మళ్ళీ తర్వాత 2014 ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవడం, అప్పుడు 9 ఏళ్ళు హైదరాబాద్ హైదరాబాద్ అన్నాడు. మళ్ళీ ఆ తర్వాత అమరావతి అమరావతి. అమరావతి అనేది ఒక గేటెడ్ కమ్యూనిటీ టౌన్షిప్ అవుతుంది. ఒక పెత్తందారులు చాలా చోట్ల ఉంటాయి, బొల్లినేని ఎస్టేట్, లింగమనేని ఎస్టేట్స్, లేదా జైబేరి హైదరాబాద్లో ఆ టైప్ ఆఫ్ క్యాపిటల్ అవుతుంది తప్ప ప్రజల రాజధాని ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా హైదరాబాద్ కాదు, మా అమరావతి కాదు. మళ్ళీ హైదరాబాద్ హైదరాబాద్ ఏ విధంగా ద్రోహం చేసింది మీ అందరికీ కూడా తెలుసు. మన ప్రాంతం, మనం ప్రేమించే విశాఖపట్నం ప్రపంచ పటంలో శిఖరాగ్రాన్ని నిలపాలంటే అది ఒక వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రమే సాధ్యమవుతుంది. ఇక్కడ ఉన్న
కేకే రాజు గారికి పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో ఏడుగురు ఉన్నారట. ఎంవివి సత్యనారాయణ గారు కానీ ఇతరత్ర అందరూ ప్రతి చోట కూడా ఇవాళ ఢిల్లీలోని శ్రీనివాస్ గారు కానీ, గాజువాకలో రామనాథ్ గారు కానీ, మా గణేష్ వాసుపల్లి గణేష్ గారి సౌత్లో కానీ అందరూ కూడా వారందరికీ కూడా మీ తాలూకా ఎక్కడ మన స్నేహితులు కానీ మన కుటుంబ సభ్యులు కానీ ఎక్కడ మన కుటుంబాలు ఉన్నా మీరందరూ కూడా మన దగ్గర చిన్న పెద్ద వ్యాపారాలు చేస్తూ ఎంతమందో కుటుంబాలు పోషిస్తున్న అంతమంది సోదరులు ఇన్ఫ్లుయెన్స్ పర్సన్స్ అందరూ ఇక్కడ ఉన్నారు. కాబట్టి వారందరూ కూడా తెలియజేసి వారి ఆశీర్వాదాన్ని వారు తప్పనిసరిగా ఇచ్చి ఈరోజు 100% ఈరోజు ఇన్ఛార్జిగా, పార్లమెంట్ ఇన్ఛార్జిగా ఉన్న మన విజయప్రసాద్ గారికి ఈరోజు గౌరవం దక్కాలంటే ఏడుగురు శాసనసభ్యులు ఎంపీని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కానుక ఇవ్వాలి. అటువంటి కానుక ఇవ్వాలంటే నిజమైన వారసులుగా ఈరోజు ముందే చెప్పారు, సాక్షాత్ పరమేశ్వరుడికి.